పైలం అవినీతి అంతం మన పంతం.
ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కులు అనేది చాలా ఇంపార్టెంట్. దీనిలో సందర్భంగా అంతర్జాతీయ యుఎన్ఓ కూడా మనుషులందరూ సమానమే, మనుషులందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయాలన్న ఉద్దేశంతో కొన్ని అన్ని రాజ్యాలకు, అన్ని దేశాలకు కూడా వాళ్ళ చట్టాలను తయారు చేసుకోమని చెప్పింది. ఇంతకుముందు మనుషుల్ని సెక్షన్ల వైజ్గా, కమ్యూనిటీస్ వైజ్గా రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు చాలా పూర్వకాలము. అది క్రమక్రమంగా మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో పొందుపరిచిన దాని ప్రకారంగా హక్కులను, అంటే సమాన గౌరవం అనే హక్కులను ఎలా అయితే చేశారో స్పెషల్ యాక్ట్స్ తయారు చేశారు, ఎస్సీ ఎస్టీస్ అట్రాసిటీస్ యాక్ట్. అలాగే ఈ మధ్యకాలంలో దివ్యాంగులను వాళ్ళకు కూడా, ఫిజికల్లీ డిజేబుల్డ్ పర్సన్స్ కూడా ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరినైనా కానీ వికలాంగుల్ని కించపరిచే విధంగా మాట్లాడినా, వాళ్ళని హింసించినా, వాళ్ళని కొట్టినా మామూలుగా జరిగిన కేసుల కంటే ఇది తీవ్రంగా పరిగణించి కఠినమైనటువంటి శిక్షలు వేసే చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, అందరినీ ఈక్వల్గా చూడాలి. వికలాంగులు కానీ ఎనీ క్యాడ్ మన చట్టంలో ఉంది కదా, అందరినీ ఈక్వల్గా చూడాలి. రాజ్యాంగం ప్రకారము క్యాస్ట్ కానీ, క్రీడ్ కానీ, సెక్స్ కానీ, ఈవెన్ ఫిజికల్లీ డిసేబుల్డ్ అయినా సరే అందరినీ ఈక్వల్గా చేయాలి, అందరినీ రెస్పెక్ట్ చేయాలి. రెస్పెక్ట్ చేయకపోతే దానికి తగిన మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది, చట్ట ప్రకారం శిక్షలు ఉంటాయి. అలాగే దివ్యాంగుల్ని మరీ ముఖ్యంగా ఈ సందర్భంగా వీళ్ళు ఒక మంచి క్యాలెండర్ని, ఒక పాంప్లెట్ కదా, చాలా మంచి బ్రోచర్ స్టిక్కర్ ఉంది. ఇది అన్ని ప్రభుత్వ దానిలో కానీ ఇంకా స్కూల్స్లో కానీ అగ్గిపెట్టించండి, మంచిగా ఉంటుంది. మా పోలీస్ స్టేషన్స్లో కానీ కూడా దీన్ని సప్లై చేసి షిప్పింగ్ చేసి పెట్టండి. Nice, thank you.